మీరు వచ్చేసి హైదరాబాద్లోని రత్న కలెక్షన్లో ఉన్నారు. ఈ షాప్ వచ్చేసి మన కొత్తపేటలో ఉంది. షాప్ వచ్చేసి <clears throat> మనకు మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అంటే మనకు మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి one six four one and one six four టూకి ఎగ్జాక్ట్ ఆపోజిట్కు లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ ఉంది. అందులో గ్రౌండ్ ఫ్లోర్లో ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ నందు ఈ షాప్ ఉంది. ఈ షాప్లో వచ్చేసి టోటల్లీ హోల్సేల్లో ఉంటాయి. హోల్సేల్లో అన్ని ఫ్యాన్సీ అండ్ పట్టు ఆల్ వెరైటీస్ ఉంటాయి. అందులో ఒకటి మీకు ఇప్పుడు ఇందులో రా సిల్క్ చూపిస్తున్నాను. ఇది ఏంటంటే ఇవి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి three five to four thousand ఉంటాయి. ఇది మన వ్యూవర్స్కి కేవలం ఆఫర్లో టూ థౌసండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం. మీకు చూపించే వెరైటీస్ అన్ని ప్రజెంట్ మన స్టోర్లో అన్ని అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఆ, ఎవరైనా హైదరాబాద్ కస్టమర్ ఉంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి మీరు పో- ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ చూడ, అంటే ఇవే ఒకటే ఐటమ్ కాకుండా ఆల్ వెరైటీస్ చూడొచ్చు. ఇప్పుడు ప్రజ- అందులో ఒకటి మీకు రా సిల్క్ ఐటమ్ చూపిస్తున్నాం. ఇది కూడా మనం వ్యూవర్స్ రేట్కి యాక్చువల్ అయితే three five to four thousand ఉంటాయి. మీకు చూపించడానికి హోల్సేల్గా మీకు టూ థౌసండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఓకే, మీకు ఇందులో one by one by item చూపిస్తాం. ఓకే, మీకు దీంట్లో ఎలా అంటే మీకు పళ్ళు ఎలా వస్తుందో అన్నిటికీ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఓకేనా? అన్ని శారీస్కి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మీకు ప్రజెంట్ అవైలబుల్ కలర్స్ చూపిస్తాము. ఇది వచ్చేసి మీకు మార్కెట్ వచ్చేసి three five to four thousand ఉంటాయి. ఇది మన స్టోర్లో వచ్చేసి only two thousand three hundred rupees only. Okay, ఇప్పుడు మీకు చూపించే అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? ఇందులో మీకు సింగిల్ శారీ స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేసినా మీకు కొరియర్ అనేది చేస్తాము. చూడొచ్చు, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇన్ని కలర్స్ మీకు ఎక్కడ ఉండవు. మీ రేట్ కూడా కంపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా మీకు తక్కువ, మ- బయట కంటే తక్కువ, మార్కెట్ కంటే. ఓకే, చూడండి, ఇది ఒక వచ్చేసి single colour total colour chart ఇది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ హోల్సేల్గా two thousand three hundred rupees only. Okay, చూడొచ్చు మీకు శారీ చూడొచ్చు ఒకసారి. మిడిల్లో వచ్చేసి ఇట్లా బూటీ వచ్చేసి బార్డర్లో వచ్చేసి ఇక్కడ టెంపుల్ బార్డర్ వస్తుంది. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ ప్రజెంట్ మన స్టోర్లో అవైలబుల్లో ఉంది. ఓకే, కాస్ట్ వచ్చేసి two thousand three hundred rupees only. ఒక ఐటము బూటీ ఐటము. ఓకే, మీకు టోటల్ ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. మీకు పళ్ళు ఇలా వస్తుంది, పింక్ కలర్. పళ్ళు అయితే ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. మీకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా జరీ చెక్స్ వచ్చేసి మిడిల్లో టూ కలర్ బూటీ వచ్చేసి బార్డర్లో ఇక్కత్ టెంపుల్ వస్తుంది. ఇది మీ ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి త్రీ ఫైవ్. ఇది మీకు హోల్సేల్గా two thousand three hundred rupees only. Okay, ఇప్పుడు మీకు చూపించే కలర్స్ అన్ని ప్రజెంట్ మన స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. మీరు <clears throat> designs కూడా చూడండి, ఇవి ప్రజెంట్ చాలా రన్నింగ్, ఫుల్ కలర్ చార్ట్ ఉంది. ఓకేనా, ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి three five to four thousand ఉంటుంది మీకు బయట మార్కెట్లో. ఇది మన స్టోర్లో వచ్చేసి కేవలం two thousand three hundred rupees only. Okay, ఇప్పుడు మీకు చూపించే కలర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి, చూడొచ్చు కలర్స్. నెక్స్ట్ ఈ black with pink colour, green with red colour. మీకు చూపించే ప్రతి కలర్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా, సింగిల్ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేస్తే కొరియర్ చేస్తాము. కొరియర్ ఫెసిలిటీ ఉంది. కొరియర్ కూడా మీకు మన వ్యూవర్స్కి ఏంటంటే all over India free shipping అండి. ఎవరైనా కస్టమర్ హైదరాబాద్లో ఉంటే మీకు మన స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. ఓకేనా, సిల్క్ని ఇంకొక ఐటమ్ అండి, చూడొచ్చు. శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ చెక్ వచ్చి అండ్ పళ్ళులో మనకి ఇట్లా డిజైన్ వచ్చింది, వీవింగ్ వీవింగ్ లాగా వీవింగ్ డిజైన్ వస్తుంది. మనకు పళ్ళు అయితే ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఎలా వచ్చింది. మీకు ఇందులో మీకు వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. ఇది కూడా మీకు హోల్సేల్గా two thousand three hundred rupees only. మీరు కలర్స్ కూడా చూడవచ్చు. ఇన్ని కలర్స్ మీకు ఎక్కడ దొరకవు, ఇన్ని కలర్స్ చూడండి. రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి mustard yellow, పెసర్ green, bottle green, pink colour, mustard colour, ఇవన్నీ మీకు హోల్సేల్గా two thousand three hundred rupees ఉంది. ఓకే, మీకు ఇందులో సింగిల్ శారీ నచ్చిన మా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది కదా, మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసినా మీకు పంపిస్తాం. ఓకేనా? చూడొచ్చు. మళ్ళీ ఒకసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మళ్ళీ ఒకసారి కలర్స్ చూసుకోండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి మన స్టోర్లో అవైలబుల్. ఓకేనా? రా సిల్క్లోనే మీకు బార్డర్ వచ్చేసి ఇక్కత్ టెంపుల్ వస్తుంది. పళ్ళు శారీ అంతా ఇట్లా జరీ చెక్ వచ్చేసి మిడిల్లో టూ బూటీస్ వస్తాయి, హ్యాండ్ వీవింగ్ బూటీస్. మనకు పళ్ళు పాటు చూసినట్టయితే పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు అయితే ఏ కలర్ అయితే వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మీకు three thousand five hundred cost. ఇది మనకు హోల్సేల్గా only two thousand three hundred rupees only. మీకు చూపించే ప్రతి కలర్ మన స్టోర్లో అవైలబుల్లో ఉంది. ఇవి మీకు సింగిల్ శారీ కావాలన్నా మనం కొరియర్ చేస్తాము. ఇది మీకు పెట్టుబడి కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా ప్యూర్ పట్టు కదా, మీకు ఇంత తక్కువ మీకు ఎక్కడ దొరకదు. మీకు ఎవరికైనా ఫర్దర్గా ఏమైనా బల్క్ ఆర్డర్స్ ఏమైనా కావాలన్నా two hundred pieces, three hundred pieces ఒకటే కలర్ ఒకటే డిజైన్ కావాలన్నా వీవింగ్ చేసి ఇస్తాం. ఓకేనా? ఇప్పుడు మీకు చూపించే అన్ని ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి, చూడొచ్చు. ఇవన్నీ మీకు డిఫరెంట్ కాన్సెప్ట్, ఇవి కొత్త వస్తున్నాయి. ఇవన్నీ మీకు బార్డర్లో ఇక్కడ వీవింగ్ వచ్చేసి మిడిల్లో బూటీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీలా వస్తుంది. ఇవన్నీ ఫుల్ కలర్ చార్ట్. మళ్ళీ ఒకసారి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మళ్ళీ ఒకసారి కలర్స్ చూడండి. మీకు ఏ శారీ నచ్చినా సింగిల్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు కొరియర్ అనేది చేస్తాం. ఓకేనా? లో ఇంకొక ఐటమ్ వీవింగ్ ఐటమ్ అండి. ఇది కూడా మీకు కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. మీకు శారీ చూసినట్టయితే బార్డర్లో ఇట్లా సిల్వర్ జరీ వచ్చేసి ఇకత్ వీవింగ్ ఇకత్ వీవింగ్ వచ్చేసి మిడిల్లో ఇట్లా బూటీస్ వస్తాయి, స్టార్ బూటీస్ వస్తాయి. ప్రజెంట్ కూడా ఇది ప్రజెంట్ రన్నింగ్ ఐటమ్. పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. దీని ఇంతకుముందు శారీస్ ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. దీని స్పెషల్ ఏంటంటే పళ్ళు ఇట్లా సిల్వర్ జరీ వచ్చి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ అనేది వచ్చింది, ఒకటి పళ్ళు వచ్చింది. దీంట్లో మనం కలర్ చూద్దాం. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మన viewers only two thousand three hundred rupees only. మీకు చూపించే కలర్స్ అన్నీ ప్రజెంట్ మన స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? ఇది వచ్చేసి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి blue colour, orange colour, Pink colour, bottle green, royal blue colour, red colour, green colour, pink colour, ash colour, mustard colour, orange colour. Okay, ఇప్పుడు మీకు చూపించిన అన్ని కలర్స్ అన్ని మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్లో ఉన్నాయి. ప్రతిసారి మీకు ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వీవింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు డిజైన్స్ కూడా ఎక్కడ స్కిప్ అనేది కాదు. మీకు ఎట్లా అంటే ఫ్రంట్లో ఫుల్గా వచ్చేసి లోపల అట్లా అనేది ఉండదు. ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఒకటే ఒకటే తిరిగా ఉంటుంది. మీరు క్వాలిటీ కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎవరైనా కస్టమర్స్ ఇవే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కావాలంటే కూడా మన స్టోర్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఫర్దర్గా ఏమైనా gift purpose, marriage and bridal wear కూడా చాలా ఉంటాయి. మనం మీకు అన్ని అన్ని చూపించలేకపోతున్నాం కాబట్టి మీకు ప్రజెంట్ ఏవైతే కొత్తగా వస్తున్నాయో అవి చూ చూస్తున్నాం. ఫర్దర్గా ఇంకా అన్ని చూపిస్తాము. ప్యూర్ పట్టులో సాఫ్ట్ సిల్క్ శారీ ఇది. ఇది మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాము, చూడండి. ఓకే, ఇది మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా అదే కలర్ కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వచ్చింది. టోటల్ ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా ఉంది. ఓకే, ఇది మనకు హోల్సేల్ వచ్చేసి four thousand five hundred rupees ఉంది. ఓకే, దీంట్లో మీకు ప్రజెంట్ ఈరోజు అవైలబుల్ స్టాక్ చూపిస్తాము, చూడండి. ఓకే, మీకు శారీ కూడా రిచ్ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ పళ్ళు కూడా రిచ్ రిచ్ డిజైన్ వస్తుంది. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మీకు అదే కలర్ వస్తుంది. కాస్ట్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్ని ప్యూర్ పట్టు, all over design, four thousand five hundred only. ఓకేనా? ఇవి మీకు హోల్సేల్గా four thousand five hundred rupees ఉంది. ఓకే, దీంట్లో వచ్చేసి ప్రజెంట్ ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు కొరియర్ అనేది చేస్తాం. ఓకే, కొత్త వెరైటీ ఇది వచ్చేసి ప్యూర్ అస్సాం పట్టు. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫైవ్ అలా ఉంటుంది. ఇది మన వ్యూ వ్యూవర్స్కి వచ్చేసి only three thousand five hundred rupees only. ఇప్పుడు మీకు చూపి ఇప్పుడు మీకు కనబడి చూపించే ఐటమ్స్ ప్రజెంట్ కలర్స్ వచ్చేటన్ని ప్రజెంట్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాము, చూడవచ్చు. మీకు శారీ కూడా మీకు అన్ని డిజైన్స్ అన్ని సేమ్ వస్తాయి. మీకు ఓన్లీ పళ్ళు ఆ శారీ జస్ట్ కలర్స్ అనేది చేంజ్ అవుతాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఓకే, మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, మీకు ఇందులో మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఓకేనా? పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి టోటల్లీ కాంట్రాస్ట్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మీకు చూపించే కలర్స్ అన్నీ మన స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. ఓకే, డిజైన్స్ వచ్చేసి అన్నీ సేమ్ వస్తుంది డిజైన్. ఓకేనా? గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఇన్ని కలర్స్ మీకు ఎక్కడ దొరకవు, చూడొచ్చు. డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ ఇవన్నీ. Pink colour, brinjal colour, green colour,
ఈ చీరలకు వచ్చేస్తుంది.
ash colour,
only చీరలకు వస్తుంది.
blue colour, pink colour,
last
green colour, brinjal colour, next వచ్చేసి పింక్ కలర్. మళ్ళీ ఒకసారి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. మీకు పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో అదే కలర్ మనకు ప్లెయిన్ కలర్ కాంట్రాస్ట్లో గ్రీన్ గ్రీన్ కలర్ అది బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసరికి మనకు ఇలా వచ్చింది. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకు ఓవరాల్ శారీ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకేనా? మీకు ఆల్ శారీస్ ఇట్లా వస్తాయి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ వస్తుంది. ఇది మనకు హోల్సేల్గా only three thousand five hundred rupees ఉంది. ఇప్పుడు మీకు చూసే కలర్స్ అన్ని ప్రజెంట్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది మీ కాస్ట్ వచ్చేసి only three thousand five hundred rupees ఉంది. మళ్ళీ ఒకసారి కలర్స్ చూసుకోండి. ఫ్రమ్ స్టార్టింగ్ అన్ని కలర్స్ చూసుకోండి. ఇందులో మీకు సింగిల్ శారీ మనకు కావాలన్నా కొరియర్ చేస్తాం. All over India free shipping ఉంది. ఓకేనండి, thank you. ఇంతకుముందు చూపించిన మంగళగిరిలో ఏంటంటే ఓన్లీ ప్లెయిన్ ఐటమ్. ఇప్పుడు చూపించేది మంగళగిరిలో కొత్తగా వస్తుంది డిజిటల్ ప్రింట్స్ అని. ప్రింట్స్ ప్రజెంట్ ట్రెండీలో ఉన్నాయి. ఇవి యాక్చువల్ అయితే యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మన స్టోర్లో వచ్చి వీవర్స్ కేవలం only four thousand six hundred four thousand nine hundred rupees only. ఇప్పుడు మీకు చూపించే ప్రతి కలర్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. మీకు బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఓకేనా? మీకు చూపించే ప్రతి డిఫరెంట్ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్. మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు. కలర్స్ డిజైన్స్ అన్ని కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్. మీకు అన్ని మెటీరియల్ కూడా ఇది వచ్చేసి ప్యూర్ పట్టు అండి. మీరు ఒకసారి శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ డిజిటల్ ప్రింట్. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మీకు పళ్ళు కూడా ఇట్లా డైయింగ్ అయ్యి వచ్చిందండి. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇట్లా బార్డర్ అయితే ఏ కలర్ వస్తుందో పళ్ళు కూడా అదే కాంట్రాస్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది ప్లెయిన్ లో. ఓకే, మీకు ఓవరాల్ శారీ వచ్చేసరికి ఓవరాల్ శారీ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఓకే, ఇట్లా. ఓకే, మీకు ఆల్ శారీస్ మొత్తం మీకు ఎక్కడ అనేది ప్రింట్ కూడా అనేది డైయింగ్ అనేది కూడా స్కిప్ కాదు. టోటల్లీ మీకు స్టార్టింగ్ ఎలా ఉంటుందో ఎండ్ వరకు అలానే ఉంటుంది. ఇవి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి కేవలం four thousand nine hundred rupees only. మీకు all over India free shipping ఉంటుంది. లేదు మీరు హైదరాబాద్లో ఎవరైనా ఉంటా అంటే మన స్టోర్ అక్కడ హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్ చెప్పాను కానీ కొత్తపేటలో ఉంటుంది మన మన స్టోర్ వచ్చేసి. మీరు చూడొచ్చు, మీ కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఒక్కోసారి మళ్ళీ మీరు ఒకసారి జూమ్ చేసి చూసుకోవచ్చు. డిజైన్స్ అన్ని మీకు పేస్టల్ కలర్స్ అన్ని డిజైన్స్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్. ప్రజెంట్ ఇప్పుడు ఈ కలర్స్ కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. మీకు శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి టోటల్లీ కాంట్రాస్ట్ వస్తుంది. Green border, orange border, colours కూడా మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా ట్రెండీ కలర్స్, ట్రెండీ డిజైన్. ఇవి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి కేవలం four thousand nine hundred rupees only. Okay, మంగళగిరిలో ప్రింటెడ్ ఐటమ్ ఇలా కడ్డీ బార్డర్ వచ్చాం. ఇది వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు అన్ని కొద్దిగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు, కొద్దిగా డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇవి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్. మన వ్యూవర్స్ వచ్చేసి కే only five thousand two hundred only. మీకు చూపించేటన్ని ప్రజెంట్ మన స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. మీరు మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు item, totally English colours, pastel colours. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి, చూడొచ్చు. ప్రజెంట్ ఇవి కూడా మన స్టోర్లో రెడీగా ఉన్నాయి. ఓకేనా, మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. ఓకేనా, బార్డర్ వచ్చేసి ఇట్లా కంచి బార్డర్ వస్తుంది. Actual cost six thousand eight hundred. ఇది మనకు వచ్చేసి ఓన్లీ ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్కి వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే, పళ్ళు అయితే ఏది వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వచ్చింది. ఓకేనా, బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఓకే, ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్. మనకు కేవలం ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంది. చూడండి కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.